పేదవాడికి తోడుగా ఉంటూ ఆటో డ్రైవర్లు నడుపుకుంటూ ఉన్నవాళ్ళు ఆటోలు తోలుకుంటూ ట్యాక్సీలు తోడుకుంటూ ఇబ్బంది పడకూడదని వారికి అండగా ఉంటూ ఓ వాహనమిత్ర నేతనాలకు అండగా ఉంటూ ఓ నేతన్న నేస్తాం మత్స్యకారులకు తోడుగా ఉంటూ ఓ మత్స్యకారు భరోసా ఫుట్పాత్ మీద చిన్న చిన్న ఇడ్లీ షాపులు పెట్టుకొని నడుపుకుంటూ బంకులు పెట్టుకుని నడుపుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్న వీళ్ళకు నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్మలకు మంచి జరగాలని ఆరాటపడుతూ వాళ్ళకు ఒక తోడు నా నా బ్రాహ్మణులకు అని అండగా వారికి